నేను పోయినసారి పాదయాత్రగా వస్తున్నటువంటి క్రమంలో ఈ ఇల్లందులో ఒక చోట, అంటే నాకు కాలు పాదయాత్ర 1600 కిలోమీటర్లు నడిస్తే కాలు ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఉబ్బి పగిలిపోయినాయి, బుగ్గలు వచ్చి ఒక చోట కూర్చున్నాను. ఒక చోట కూర్చుంటే ఒక మిత్రుడు వచ్చాడు. పాపం నాకు అప్పుడు మా పిల్లలు ఉండి అన్న అని చెప్పి అది వాటర్ అంతా తీసేసి కట్టు కడతా ఉంటే వచ్చి, ఎందుకన్నా 2.5 లక్షల రూపాయల జీతం విడిచిపెట్టి ఈ రోడ్ల మీద పడి కాళ్ళు పలిగిపోయేటట్టు ఇట్లా ఎందుకు తిరుగుతున్నావు అన్న అని చెప్పాను. నేను తిరుగుతుంది నా పిల్లల కోసమో నా జీవితం కోసమో కాదన్నా, ఈ పేదవాళ్ళ ప్రజల జీవితాల్లో మార్పులు రావాలని తిరుగుతా ఉన్నానని చెప్పి చెప్తే ఆయన అక్కడ ఉండి ఒక 400 రూపాయలు ఇచ్చిపోయినా నాకు అప్పుడు. మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయన్నా, ఈ 4 ఓట్లు వేస్తాం, ఈ 400 రూపాయలు తీసుకో అన్నా అని ఇచ్చిపోయినా. ఇదే ఇల్లందు బిడ్డ, ఇదే ఇల్లందు బిడ్డ. అంత గొప్ప మనసున్నటువంటి ఇల్లందు గడ్డ మీదకి వచ్చి.